ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతులు ఈ ఏడాది తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అయితే CCI నిబంధన ఏదైతే ఎకరానికి 7 క్వింటాల పత్తి, అదేవిధంగా తేమ శాతం గురించి ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా ఇటు ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, ఇటు ఆదిలాబాద్ జిల్లాలోని ఇటు బోత్, అదేవిధంగా నిర్మల్, ముదోల్, అదేవిధంగా ఇటు మంచిర్యాల జిల్లాతో పాటు కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నేడు కూడా కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కలెక్టరేట్ ఎదుట మరి రైతులు ఆందోళన చేపట్టారు. అయితే కలెక్టరేట్ ఎదుట చేపట్టినటువంటి రైతుల ఆందోళనకు అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కోవలక్ష్మితో పాటు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా మద్దతు తెలపడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే మరి అక్కడ రైతుల యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా డిమాండ్ చేశారు. అయితే ఆదిలాబాద్ జిల్లాలోనూ కూడా తాజాగా రైతుల గురించి Halo Rythanna Chalo Boraj అనే కార్యక్రమాన్ని కూడా ఈ నెల 21న చేపట్టారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈ యొక్క ఆందోళన కొనసాగుతుంది. ఇక్కడ స్థానికంగా మాజీ మంత్రి Joggu Ramanna గారు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క పిలుపు ఎందుకు ఇచ్చారు? Halo Rythanna Chalo Boraj యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
అన్నం పెట్టే రైతన్నకు ఇన్ని అవస్థలు, ఇన్ని కష్టాలు, కొనలేమని చెప్పలేక కొర్రీలతోటే రైతులు పండించిన ప్రధానమైనటువంటి పంట పత్తి పంట, అట్లనే సోయాబీన్ పంట, దాని తర్వాత ఇక మిగతా పంటలు కూడా పండిస్తున్నటువంటి రైతులకైతే కేంద్ర ప్రభుత్వం మరి ఎలా 8,110 రూపాయలు పత్తికి, 5,350 రూపాయలు సోయాబీన్కు మద్దతు ధర ప్రకటించి ఈరోజు అనేకమైనటువంటి కండిషన్లు మీరు ఇప్పుడే అడిగినట్టు పత్తిని గతంలో ఆదిలాబాద్ మార్కెట్లో 13 కుంటలు ఎకరానికి కొన్నారు. అట్లనే సోయాబీన్ను 10 కుంటలు సోయాబీన్ పోయిన సంవత్సరం తీసుకున్నారు. ఇవాళ సోయాబీన్ని 7 కుంటలు చేసి పత్తిని 7 కుంటలు చేసి కొత్తగా ఒక నిబంధన తెచ్చిన కపాస్ కిసాన్ యాప్ అని చెప్పి. ఆ కపాస్ కిసాన్ యాప్ ఎందుకొరకు అవసరం అంటే ఏదో రకంగా రైతులందరూ కూడా అమ్ముకోలేక అవస్థలు పాలై ఇలా ఏజెన్సీ గ్రామాలలో ఏ ఒక్క గ్రామంలో సిగ్నల్ రాదు. రైతులకు అవేర్నెస్ అసలు కార్యక్రమాలే ప్రభుత్వం చేయలేదు. ఇలా స్మార్ట్ ఫోన్లు, ఐఫోన్లు, టచ్ ఫోన్లు ఉండయి, సిగ్నల్స్ ఉండయి. ఇన్ని ఇబ్బందులతోటి రైతులు కష్టాలవుతుందని చెప్పి కిసాన్ యాప్ను ఎత్తివేయాలని చెప్పి తేమ శాతం ఇలా 12% కంటే ఎక్కువ ఉంటే కూడా ఇలా 12.5 ఉంటే కూడా తీసుకుంటలేదు.
దాన్ని కూడా ఎత్తేయాలని, తేమతో సంబంధం లేకుండా పత్తిని సోయాబీన్ కొనాలని చెప్పి అట్లనే వేలి ముద్రలు పెట్టారు. వేలి ముద్రలు కొంతమందికి రావడం లేదు. కొంతమంది రైతులు ఇప్పుడు చనిపోతే వాళ్ళ కుటుంబ యజమాని చనిపోతే భార్య వచ్చినా కూడా తీసుకుంటలేరు. రక్త సంబంధము ఒక్కోళ్ళు వస్తే కూడా పోయిన సంవత్సరం వరకు సీసీఐ పత్తి కొన్నది, అక్కడ నాపేడు మార్క్ఫేడు మరి సోయాలు కొన్నారు, కందులు కొన్నారు, జవారు కొన్నారు. ఇవాళ ఎందుకు ఈ కండిషన్ అంటే ఏదో రకంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ మరి ఇలా ఎందుకు తలొగ్గిందో, భారతదేశానికి పత్తి రావాలంటే 11% ఉన్నటువంటి సుంకాన్ని కూడా 18 ఆగస్టు నాడు ఎత్తివేసి అది డిసెంబర్ వరకు కూడా పొడిగిస్తున్నారు. ఇలా భారతదేశం ఉన్నటువంటి మిల్లులలో కూడా బయట దేశాల నుంచి పత్తి వచ్చి ఇప్పటికే పడిపోయింది. మరి ఈ దేశంలో పండించినటువంటి రైతుల పరిస్థితి ఏం కావాలని చెప్పి ఇన్ని షరతులు లేకుండా, వేలి ముద్ర లేకుండా, కిసాన్ యాప్ కపాస్ కిసాన్ యాప్ లేకుండా, తేమతో సంబంధం లేకుండా 13 కుంటల పత్తిని 7 కుంటల సోయాబీన్ ఎకర కొనాలని చెప్పి అప్పటికి 7 కుంటల బదులు 10 కుంటల సోయాబీన్ కూడా కొనాలని చెప్పి మరి ఇలా అఖిలపక్షం తరపున కాంగ్రెస్ బీజేపీ మినాయిస్తే అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు, స్వరాజ్య రైతు వేదిక అందరూ కూడా కలిసి కార్యక్రమాన్ని బోరజ్ దగ్గర అయితే రిలయన్స్ పంపు దగ్గరనే నిరసన కార్యక్రమం తీసుకున్నాం. తప్పకుండా ప్రతి గ్రామంలో కూడా దండోర వేయించి, దప్పు చాటింపు చేయించి పెద్ద ఎత్తున గ్రామాల గ్రామాలే రైతులు తరలివచ్చి ఆ రోడ్డు పైన నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి మేమందరం కలిసి విజ్ఞప్తి చేస్తూ ఇలా మరి పాంప్లెంట్ పోస్టర్లు కూడా రిలీజ్ చేసినాం. హలో రైతన్న చలో బోరజ్ అని చెప్పి రేపు 21వ తారీఖు మరి శుక్రవారం రోజున 10 గంటలకే రైతులందరూ రావాలని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం కూడా చేయాలా. తప్పకుండా జయప్రదం అయితే కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు దిగివచ్చి మనం చెప్పినటువంటి కండిషన్లకు ఒప్పుకొని రైతులకు లాభం చేకూరేంత వరకు మనం పోరాటం చేద్దామని చెప్పి మా అందరి పిలిపిస్తా ఉన్నాం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అఖిలపక్ష నాయకులు ఉన్నారు బండి దత్తాత్రేయ గారు. సార్ చెప్పండి, ఈ యొక్క మరి ఆందోళన నేపథ్యంలో మరి రైతులకు ఎలాంటి న్యాయం చేకూర్చితే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
కపాస్ కిసాన్ యాప్ అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున రైతుల నష్టం జరుగుతున్నది. రైతు పండించినటువంటి పంటనంతా కూడా తీసుకురావడానికి, ఆరబెట్టుకోవడానికి చేసిన సందర్భంలో అగ్నికి ఆహుతవుతున్నటువంటి సందర్భాలు మనం చూసినాం. లక్ష్మీపురం కానీ, ఇటు పొచ్చర కానీ, నిన్న నల్గొండ జిల్లాలో ఒక గ్రామంలో పేద గిరిజన రైతు లబోదిబ మొత్తుకుంటున్నాడు అగ్నికి అయిన తర్వాత. అంటే ఇది మొత్తం మన రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఈ పరిస్థితి అనేటువంటి కొనసాగుతున్నది. అందుకనే పెద్ద ఎత్తున చేయాలని మేము అఖిలపక్షంగా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని బీజేపీ కాంగ్రెస్ మినహా ఇది పెద్ద ఎత్తున 21వ తేదీ చేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. అందుకని ఇప్పుడు ఉన్నటువంటి కష్టాలు, నేను ఒక రైతు 31 కుంటాల పత్తి తీసుకొస్తే అసలు అది ఓటీపీ దలక పత్తి బండిని బయట పెట్టేసేస్తే అతను చివరికి ప్రైవేటు వ్యాపారస్తుడికి అమ్ముకుంటే 45,000 రూపాయల నష్టం జరిగింది. అంటే ఎంత పెద్ద రైతుకు నష్టం జరుగుతున్నది. పండించేటప్పుడు కష్టాలే, అమ్ముకున్నప్పుడు కష్టాలే, చివరికి ఏం మిగిలలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రైతాంగం ఉన్నారు. అందుకనే చాలా బాధాకరమైనటువంటి విషయం ఈరోజు. ఎందుకంటే తీసుకొచ్చినటువంటి విధానాలు ఒక పక్క ఏం చేస్తున్నారంటే బొమ్మను లేక పొగబెట్టినట్టు రైతులు అమ్ముకోక ప్రైవేటు వ్యాపారస్తులకు అమ్ముకోలేనటువంటి ఒక దీనావస్థని తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఇది చాలా ప్రమాదకరం. రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ సంవత్సరం దిగుబడి లేదని అంటే దిగుబడి లేదన్న సందర్భంలో కూడా ఈరోజు ఆ పద్ధతులు అనేటువంటి పాటిస్తున్నారు. రెండవది ఏంటిదంటే 13 కుంటాలు ఇచ్చేటటువంటిది గతంలో మొన్న 2 నెలల క్రితం దాన్ని పెట్టడం జరిగింది. గత సంవత్సరం 12 ఉంటే ఒక క్వింటాల్ పెంచాలని చెప్పి మేము ఆ రైతు సంఘాలు డిమాండ్ చేస్తే కలెక్టర్ గారు పెంచడం జరిగింది. దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి 7 క్వింటాల కంటే ఇంకా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అందుకనే కపాస్ కిసాన్ యాప్ వల్ల కూడా మాకు అనేక కష్టాలు ఉన్నది. రైతులు ఆరబెట్టుకుంటున్నారు. ఆరబెట్టుకొని తీసుకొచ్చినా ఇంకా 14% వస్తే మళ్ళీ మార్కెట్లో ఆరబెడుతున్నారు. దొంగతనాలు అవుతున్నాయి. దాంట్లో నేను ఒక రైతు అయితే దొంగతనం చేయడం జరిగింది నల్గొండ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో. ఇట్లా రైతులు నిద్రపడితే దొంగతనాలు తీసుకుపోతున్నటువంటి సీసీ కెమెరాలలో కూడా పడేటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఎంత కష్టం ఉన్నది జిల్లాలో, ఇలా రాష్ట్రంలో రైతాంగానికి తను పండించిన పంటను అమ్ముకోవడానికి ఇన్ని కష్టాలు పడాల్సినటువంటి స్థితి ఈరోజు తీసుకొచ్చిన ఈ రెండు ప్రభుత్వాలు. ఈరోజు ఖచ్చితంగా రైతుల పక్షాన మేమందరం నిలబడి పోరాడతాం. ఈ చెక్కా జామే కాదు, భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున దిగ్బంధనం చేసే కార్యక్రమాలు చేయడానికి మేము అఖిలపక్షం కానీ ప్రతిపక్షాలు కానీ నిర్ణయం చేశాం. ఈ పోరాటం నిరంతరం కొనసాగుతుంది. మీరు దిగి వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి చెప్పదలుచుకున్నాం.
సో రైతు ఇది మొత్తం మీద ఈ నెల 21న Halo Rythanna Chalo Boraj కార్యక్రమాన్ని ఈ విధంగా విజయవంతం చేయాలని చెప్పేసి అయితే మొత్తానికి అఖిలపక్షం నాయకులంతా ఈ విధంగా పిలుపునివ్వడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.